రైతు సోదరులకి నమస్కారం. Welcome to D B S farmer channel. ఈరోజు వరిలో ఆశించే దోమపోటు నివారణ గురించి తెలుసుకుందాం. ఈ దోమపోటుని పొలంలో ఏ విధంగా గుర్తించాలి, దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అనే అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దోమపోటు వరిలో మనకి సుడిదోమ అనే దోమ వలన వస్తుంది. ఈ ఈ సుడిదోమ అనేది మనకి వరి పైరులో చూసుకున్నట్లయితే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గోధుమ రంగులో దోమ, తెల్ల వీపు దోమ. ఈ గోధుమ రంగు దోమను మనం బీపీహెచ్ అంటాం, అంటే బ్రౌన్ ప్లాంట్ హాపర్ అని అంటాం. అదేవిధంగా ఈ తెల్ల వీపు దోమను మనం డబ్ల్యూబీపీహెచ్ అంటాం. అయితే ఈ పురుగు యొక్క తల్లి పురుగులు మనకి ఆకుల యొక్క ఈనెల మధ్య భాగంలో సుమారుగా రెండు వందల గుడ్లను పెడుతూ ఉంటుంది. ఈ గుడ్లు అనేవి ఏడు నుంచి తొమ్మిది రోజులలో పగిలి పిల్ల పురుగుల తయారీ మనకి బయటికి వస్తాయి. ఈ పిల్ల పురుగులు మొక్క యొక్క మొదళ్ళ దగ్గరికి చేరి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. ఈ విధంగా పిల్ల పురుగులు మరియు తల్లి పురుగులు మొక్క యొక్క మొదళ్ళ దగ్గరికి చేరి రసాన్ని పీలుస్తూ ఉంటాయి. ఇది నేల మట్టానికి పైభాగాన ఉన్న దుబ్బుల దగ్గరికి చేరి ఇవి రసాన్ని పీల్చడం జరుగుతుంది. ఇది మరియు వరి ప వరి పైరు మనం వానాకాలంలో చూసుకున్నట్లయితే మనకి ఇది ఈ సుడిదోమ అనేది సెప్టెంబర్ మాసాల నుంచి నవంబర్ మాసంలో దీని ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా యాసంగి పంటగా మనం వరి పైరును సాగు చేసుకున్నట్లయితే ఈ సుడిదోమ యొక్క ఉధృతి అనేది మనకి మార్చి రెండో వారం నుంచి ఏప్రిల్ మాసం వరకు దీని ఉధృతి అనేది ఉంటుంది. ఇది ఆశించడం వలన, ఈ సుడిదోమ మన పైరును ఆశించడం వలన తొలి దశలో మనకి పైరు చూడడానికి లేత పసుపు రంగులో కనిపిస్తుంది. ఆ తర్వాత గోధుమ రంగులో మారుతుంది. ఈ విధంగా గడ్డిగా మారి ఎండిపోవడం జరుగుతుంది. ఇలా మనం పైరును చూసినట్లయితే సుడులు సుడులుగా వలయాకారంలో ఎండిపోయినట్లు కనిపిస్తూ ఉంటుంది. మనకి ఈ పైరుని దూరం నుంచి, పురుగు ఆశించిన పైరుని దూరం నుంచి చూసినట్లయితే మనకి గుండ్రంగా వలయాకారంలో సుడులు సుడులుగా కనిపిస్తాయి. అందుకే దీనిని మనం సుడి తెగులు అని కూడా అంటాం. మొదట్లో మనకి పొలంలో ఒకటి రెండు సుడులు ఏర్పడతాయి. దీని ఉధృతి ఎక్కువయ్యే కొద్దీ పొలం అంతా కూడా సుడులు సుడులుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ పురుగు ఉధృతి మనకి ఎక్కువగా ఉన్నట్లయితే మనం నీ ఏదైతే నీటి పొలంలో నీరు ఉంటుందో ఆ నీటి పైన చూసినట్లయితే పురుగు తెట్టలుగా చేరి తేలియాడుతూ కనిపిస్తూ ఉంటాయి. అయితే ఈ పురుగు మొక్క యొక్క మొదళ్ళ దగ్గర తేనె వంటి పదార్థాన్ని విడుదల చేస్తూ ఉంటాయి. ఆ తేనె వంటి పదార్థం దగ్గర మనకి నల్లని శిలీంధ్రం అనేది ఏర్పడుతూ ఉంటుంది. తద్వారా మనకి మొక్క అనేది ఎండిపోయి నలుపు రంగుకు మారుతుంది. ఈ విధంగా ఈ పురుగు ఆశించడం వలన మన వరి పైరు అంతా కూడా గడ్డిగా మారిపోయి గడ్ గడ్డిలాగా తయారవుతూ ఉంటుంది. అది మనం పశువులకు మేతగా కూడా ఉపయోగించినంత గడ్డిగా తయారై ఉంటుంది.
అయితే ఈ పురుగు ఆశించడం వలన మనకి వరి పైరులో తాలు గింజలు ఏర్పడతాయి. అదేవిధంగా ఈ సుడిదోమ అనేది మన వరి పైరులో గ్రాసిస్టెంట్ అనే వైరస్ తెగుల కారకంగా ఉండి ఒక వాహకంగా పనిచేసి ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాప్తి చేయడానికి ఒక వాహకంగా ఇది మన వరి పైరులో పనిచేస్తూ ఉంటుంది. మరి ఈ సుడిదోమ ఏ ఏ వాతావరణ పరిస్థితులు, ఎటువంటి పరిస్థితుల్లో దీని వృద్ధి, దీని వ్యాప్తి అనేది ఎక్కువగా ఉంటుంది అంటే మనకి శాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు, అంటే ఎక్కువ నీటి తడులు అనేవి ఉన్నప్పుడు, అదేవిధంగా మనకి పగటి ఉష్ణోగ్రత ఇరవై ఎనిమిది నుంచి ముప్పై డిగ్రీలు ఉండి మనం అధిక మోతాదులో నత్రజని ఎరువులను వాడినప్పుడు, అదేవిధంగా మన పొలంలో కాలి బాటలు తీయనప్పుడు ఈ పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు మన వరి పైరులో తొలి దశలో ఆకు తినే పురుగుల నివారణకి క్లోరోపైరిఫాస్, ప్రొఫెనోఫాస్, లాంబ్డా సైహలోత్రిన్ మరియు సింథటిక్ పైరెథ్రాయిడ్లను ఉపయోగిస్తూ ఉంటాం. దీని వలన అధిక మోతాదులో ఉపయోగించినప్పుడు ఈ పురుగు ఉధృతి అనేది పెరిగిపోతూ ఉంటుంది. మరి దీనిని ఏ విధంగా నివారించుకోవాలి అంటే మనం సాధారణ పద్ధతులైనటువంటి మనకి గట్లపైన గడ్డి లేకుండా చూసుకోవాలి. అంటే గడ్డిని నిర్మూలించి గట్లను శుభ్రంగా ఉంచాలి. అదేవిధంగా మన పొలంలో దీపపు ఎరలను, లైట్ ట్రాప్స్ని ఏర్పాటు చేసుకోవాలి. ఈ ఈ విధంగా లైట్ ట్రాప్స్ని ఏర్పాటు చేసినట్లయితే రాత్రి సమయాల్లో ఆ కాంతికి ఆకర్షించబడి ఆ మన బుట్టలో పడిపోయి చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పుడైతే మన పొలంలో దోమని గమనిస్తామో అప్పుడు మన పొలంలో ఉన్నటువంటి నీటిని బయటకు పంపించాలి. మన పొలంలో పురుగులను గమనిస్తున్నాము అంటే ప్రతి ఉధృతి ఉంది అంటే ప్రతి మూడు నాలుగు రోజులకు ఒకసారి మన పొలంలో ఉన్నటువంటి నీటిని బయటకు పంపిస్తూ ఉండాలి. అదేవిధంగా పురుగు మందులు పిచికారీ చేసే ముందు కూడా మనం పొలంలో ఉన్నటువంటి నీటిని బయటకు పంపించాలి. అదేవిధంగా మన పొలంలో ఖాళీ బాటలు ఏర్పాటు చేసుకోవాలి. అంటే ప్రతి రెండు మీటర్లకి ఇరవై సెంటీమీటర్ల ఖాళీ బాటలు అనేవి ఏర్పాటు చేసుకోవడం వలన గాలి, వెలుతురు, సూర్యరశ్మి అనేది మొక్కకు సరిగ్గా తగిలి ఈ పురుగు ఏదైతే ఈ సుడి దోమ ఉందో అది వృద్ధి కాకుండా అరికడుతుంది. దీనివలన కొంతవరకు ఈ పురుగుని అరికట్టవచ్చు. మరి ఈ విధంగా సాధారణ పద్ధతులను ఉపయోగించి మన పంటలో అధికంగా ఆశించి నష్టపరిచే ఈ సుడిదోమ పురుగును అరికట్టవచ్చు. అంతా ఇవి ఇవి ఈ సాధారణ పద్ధతులు పాటించినప్పటికీ మన పంటలో దీని ఉధృతి ఎక్కువగా ఉంది, మన పంట నష్టం జరుగుతుంది అంటే మనం రసాయన మందులను పిచికారీ చేసుకోవాలి. ఈ రసాయన మందుల గురించి వచ్చినట్లయితే మనకి మనం ఎటువంటి అంటే ఏ ఏ దశలో ఏ ఏ మందు అంటే ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఏ మందులు వాడాలి, ఉధృతి తక్కువగా ఉన్నప్పుడు ఏ మందులు వాడాలి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం ముఖ్యంగా రసాయన మందులను పిచికారీ చేసే ముందు ఈ సుడిదోమ ఉధృతి ఉంది అంటే మన పొలంలో ఉన్నటువంటి నీటిని బయటకు పంపించి రసాయన మందులు పిచికారీ చేసుకోవాలి. ఈ రసాయన మందులో చూసుకున్నట్లయితే వేప నూనెను మనం వే వేప నూనె ఒక లీటర్ ఎకరాకి తీసుకొని మన పురుగు మందులతో పాటు కలిపి పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ వేప నూనె అనేది గుడ్లను సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా మనం ఉపయోగించే పురుగు మందు అనేది ఈ ఆ పురుగుల పైన సమర్థవంతంగా పనిచేసి పురుగు అనేది సంపూర్తిగా చనిపోవడం జరుగుతుంది. అయితే పైరులో సుడిదోమ అనేది తొలి దశలో ఉన్నప్పుడు ఎటువంటి రసాయన మందులను ఉపయోగించాలి అంటే thiamethoxam seventy five percent S G ఈ టెక్నికల్ నేమ్ కలిగి ఉంటుంది. ఇది మనకు మార్కెట్లో క్యాప్సాడీస్ సింజెంటా కంపెనీ వల్ల క్యాప్సాడీస్ అనే పేరుతో మనకి ఇది లభ్యమవుతుంది. దీనిని మనం ఒక ఎకరానికి యాభై గ్రాముల చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. లేదా thiamethoxam twenty five percent W G the ఇది మనకి మార్కెట్లో అత్తార అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి వంద గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా acephate seventy five percent S P ఇది మనకి మార్కెట్లో ఎసిమెయిన్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి మూడు వందల గ్రాముల ఎకరానికి మూడు వందల గ్రాముల చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. ఇది డబ్ల్యూబీపీహెచ్ మరియు బీపీహెచ్ రెండింటిని కూడా సమర్థవంతంగా అరికడుతుంది. అదేవిధంగా ఎథోఫెనాప్రాక్స్ టెన్ పర్సెంట్ ఈసీ ఇది మనకి మార్కెట్లో పై ప్రైమ్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా imidacloprid seventeen point eight percent S L ఇది మనం మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే కాన్ఫిడర్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ పర్సెంట్ డబ్ల్యూజీ ఇది మనకి మార్కెట్లో అడ్మైర్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం దీనిని మనం పంటపై పిచికారీ చేసినట్లయితే ఈ సుడిదోమ పురుగును తొలి దశలో ఉన్న సుడిదోమ పురుగును సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు అదేవిధంగా మన పొలంలో బీపీహెచ్ ఒకటే ఉంటే ఏ మందులు వాడాలి, డబ్ల్యూబీపీహెచ్ మరియు బీపీహెచ్ రెండు ఉంటే ఏ మందులు వాడాలి అనే దాని గురించి చూసుకున్నట్లయితే మనకి బీపీహెచ్ మన పొలంలో ఒకటే ఉంటే దీనికి ఫినాబ్యూ కార్బ్ ఇది మనకి ఫిఫ్టీ ఈసీ ఫార్ములేషన్లో దొరుకుతుంది. దీన్ని మనం ఎకరానికి మూడు వందల నుంచి ఐదు వందల ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా డైనో dinotefuran dinotefuran twenty percent S G ఇది మనకి మార్కెట్లో సింబోలా అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా పైమెట్రోజిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ ఇది మనకి మార్కెట్లో చెస్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీన్ని మనం ఎకరానికి నూట ఇరవై గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా క్లోథానిడిన్ ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూడిజి ఇది మనకి ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే వంద గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. మన పొలంలో మన పొలంలో డబ్ల్యూబీపీహెచ్ మరియు బీపీహెచ్ రెండు ఉంటే ఎటువంటి మందులు వాడాలి అంటే ఇది మనకి మార్కెట్లో పినాగ్జా అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి తొంభై నాలుగు ఎంఎల్ చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ప్రొఫెజిన్ twenty five percent S G ఇది మనకి ఎకరానికి తీసుకున్నట్లయితే మూడు వందల ఇరవై ఎంఎల్ చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్లోనికామిడ్ ఇది ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ రూపంలో మనకి మార్కెట్లో లభ్యమవుతుంది. దీన్ని మనం ఒక ఎకరానికి ఎనభై గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసుకోవాలి. అయితే మనకి మార్కెట్లో కాంబినేషన్ మందులు కూడా వచ్చాయి. ఈ కాంబినేషన్ మందుల గురించి చూసుకున్నట్లయితే ఎథి ethiprole forty percent plus imidacloprid forty percent W G రూపంలో మనకి గ్లామర్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి యాభై గ్రాముల చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా బ్యూప్రోఫెజిన్ ఫిఫ్టీన్ పర్సెంట్ మరియు acephate thirty five percent W B ఒక ఎకరానికి చూసుకున్నట్లయితే ఐదు వందల గ్రాముల చొప్పున తీసుకుని పంటపై పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా ఫెనుబోకార్బ్ ట్వంటీ పర్సెంట్ మరియు బ్యూప్రోఫెజిన్ ఫైవ్ పర్సెంట్ ఎస్ఈ ఇది మనకి మార్కెట్లో స్పిన్నర్ అనే పేరుతో లభ్యమవుతుంది. దీనిని మనం ఎకరానికి ఆరు నుంచి ఎనిమిది వందల గ్రాముల చొప్పున తీసుకొని పంటపై పిచికారీ చేసినట్లయితే మన పంటలో ఆశించేటటువంటి ఈ సుడిదోమ మనకి రెండు రకాలుగా ఉన్నటువంటి బీపీహెచ్, డబ్ల్యూబీపీహెచ్ని సమర్థవంతంగా అరికట్టుకొని మన పొలం ఈ విధంగా నేను చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులను పాటించినట్లయితే మన వరి పైరులు అధికంగా ఆశించి నష్టపరిచే ఈ సుడిదోమ మనకి బీపీహెచ్ మరియు డబ్ల్యూబీపీహెచ్ ఈ వీటిని సమర్థవంతంగా అరికట్టి అధిక దిగుబడితో పాటు మంచి నాణ్యత గల వరి పం వరి పైరును తీసుకోవచ్చు. ఈ విధంగా నేను చెప్పిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చెప్పిన విషయాలు ఇది ఇతర రైతులకు చేరే విధంగా వీలైనంత నెంబర్లకి షేర్ చేయండి. మీ శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేస్తూ ఉండండి. తద్వారా నేను చెప్పిన విషయం అనేది వాళ్ళకు కూడా అవగాహన వచ్చేలాగా కల్పించిన వాళ్ళు అవుతారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రైతు సోదరులకి ధన్యవాదాలు.